ఓం నమో నారాయణాయ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వ వసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటారు. అందరూ తమ శక్తానుసారం పంచామృతాలు, పాయసాలు, బొబ్బట్లు, పులిహోర, వడలు అలా ఎన్నెన్నో తయారు చేసి నైవేద్యం పెడతారు. ఎన్ని నైవేద్యాలు పెట్టినా ఈరోజు మాత్రం ఉగాది పచ్చడి తప్పనిసరిగా చేయాలి. ఈ ఉగాది పచ్చడిని భగవంతునికి నివేదన చేయాలి. ఈ నైవేద్యంతో పాటు ఉగాది పచ్చడి నివేదన. ఈ పండుగ కోసం వేప పువ్వు, మామిడి ముక్కలు, కొత్త చింతపండు, బెల్లం, ఆవు నెయ్యి, ఉసిరిక రసముతో తయారు చేసే పచ్చడిని పంచభద్ర అంటారు. వీటి వల్ల కలిగే ఆరు రుచులు ఏమిటి? ఉప్పు, పులుపు, తీపి, వగరు, చేదు, కారం. జీవితంలో ఎదురయ్యే అనుభవాలకు సంకేతాలు. నైవేద్యం పెట్టిన ఉగాది పచ్చడిని భక్తి శ్రద్ధలతో ఆరగించినట్లే జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలకు ఆటుపోట్లను సహించి ముందుకు సాగాలనే సందేశం మనకందిస్తుంది ఉగాది పచ్చడి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడిని తయారు చేసుకుని దేవునికి నివేదించి స్వీకరించండి. పూర్తి అయ్యాక తీర్థప్రసాదాలు స్వీకరించి తర్వాత పంచాంగ శ్రవణం వినండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆణిముత్యం. అందరూ ఈ ఉగాది రోజు సుఖ సంతోషాలతో జీవించాలని ఆశిస్తూ విజయలక్ష్మి, మీ విజయలక్ష్మి. ఉగాది పండుగ రోజు పంచాంగాన్ని విధిగా పూజించాలి. పంచాంగాన్ని దేవుడు పటాల ముందు శుభ్రంగా పటాల ముందు శుభ్రపరిచి చక్కగా ముగ్గులు పెట్టి అలంకరించిన స్థలములో తూర్పు దిశలో పీఠం పైన నూతన వస్త్రం మీద బియ్యం పోసి మధ్యలో పంచాంగాన్ని ఉంచాలి. పూజా మందిరములో అయితే రోజూ పూజించే విగ్రహాల ముందే పంచాంగ ఉంచిన ఇలా పంచాంగాన్ని పూజించే ముందు గురు ధ్యానం, గణపతి పూజ, ఇష్టదైవాల పూజ యథావిధిగా జరపాలి. పంచాంగాన్ని పసుపు, కుంకుమ, గంధ అక్షింతలతో, పుష్పాలతో పూజించాలి. దీపధూప నైవేద్యాలు చూపిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించాలి.